రైతులందరికీ నమస్కారం. N M R agriculture YouTube channel స్వాగతం. మన ఛానల్ డైలీ ఖమ్మం మార్కెట్ అలాగే పంటల మీద సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క వీడియోలో వచ్చేసి ఈ రోజు వచ్చేసి మార్చి పదో తారీఖు, అలా అలా మే పదో తారీఖు అండి. సో మార్కెట్లు అన్నీ కూడా క్లోజ్ అవ్వడం జరిగింది. అలాగే మార్కెట్లకి ఇప్పటి వరకు ఎన్ని సేల్స్ అయ్యాయి, ఏసీలకి ఎంతవరకు ఎక్కింది, మిరప ధరలు పెరుగుతాయా లేదా, ఎంతవరకు మార్కెట్ రావచ్చు, మళ్ళీ మార్కెట్ ఎప్పుడు ఓపెన్ అవ్వడం జరుగుతుంది, ప్రజెంట్ అన్ సీజన్లో కూడా కొనుగోలు ఏమైనా జరుగుతాయా అనేది కూడా మాట్లాడుకుందాం. అలాగే ఈ యొక్క పాకిస్తాన్లో ఈ యొక్క పహల్గామ్ అటాక్, ఈ యొక్క సింధూర్ జరగడం జరిగింది. సో దీనికి ర- నేనైతే మన యొక్క ఛానల్ నుంచి వాళ్ళకి ఒక సంతాపం తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క యుద్ధాలు ఆగి ప్రపంచ దేశాలన్నీ కూడా శాంతియుతంగా మంచుకుంటే బాగుండే అవకాశం అయితే ఉంది. కాబట్టి సో ఎవరు రక్తపాతాన్ని ఎవరు కోరుకోరండి. సో అందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. సో ఇక మనం టాపిక్లో వెళ్దాం. సో ప్రధానంగా వచ్చేసి మన <clears throat> Andhra తెలంగాణలో ప్రధాన మార్కెట్లు గుంటూరు, ఖమ్మం, వరంగల్, మైబాద్ ఈ ప్రధాన మార్కెట్లు. ఈ ప్రధాన మార్కెట్ల నుంచి ప్రపంచ దేశాలకు ఎక్స్పోర్ట్ వెళ్ళడం జరుగుతుంది. అలాగే మన ఇతర రాష్ట్రాలకు కూడా ఎక్స్పోర్ట్ వెళ్ళడం జరుగుతుంది. సో ఇక ఈ విధంగా మార్కెట్లలో ఏది జరుగుతుందో చూసుకుందాం. సో గుంటూరు వచ్చేసి ప్రధానంగా ఒక్కొక్క మార్కెట్ డిస్కస్ చేద్దాం. కర్ణాటక పరిస్థితులు, గుజరాత్ పరిస్థితులు, మహారాష్ట్ర పరిస్థితులు కూడా డిస్కస్ చేద్దాం. ప్రజెంట్ గుంటూరు చూసుకున్నట్టయితే మన ఏదైతే <clears throat> November ఇప్పుడు వరకు మే పదవ తారీఖు వరకు వచ్చినటువంటి సరుకు వచ్చేసి కోటి ఎనిమిది లక్షల టిక్కీలు మన గుంటూరు మార్కెట్ రావడం జరిగింది. సో ఇవన్నీ కూడా సేల్స్ అవ్వడం జరిగింది. సో ఏసీలకి ఎంత ఎక్కిందనే చూసుకున్నట్లయితే ఏసీలకి ఇప్పటి వరకు వచ్చేసి ప్రధానంగా మన యొక్క అంచనా దాదాపుగా నలభై ఎనిమిది నుంచి యాభై రెండు లక్షల వరకు అయితే ఎక్కిందని వ్యాపారస్తుల వర్గాలు తెలియజేయడం జరిగింది. ఆ రిపోర్ట్లు కూడా నేను త్వరగానే మీకు కూడా షేర్ చేయడం జరుగుతుంది. అలాగే పాత ఉన్నటువంటి స్టాక్ సరుకు చూసుకున్నట్టయితే పది నుంచి పదిహేను లక్షల వరకు అయితే సరుకు ఉండే అవకాశం ఉంది. అంటే ఈ యొక్క యాభై, ఈ యొక్క పదిహేను వేసుకున్న అప్రాక్సిమేట్లీగా అరవై ఐదు అరవై ఐదు లక్షల వరకు అయితే మిరప నిల్వలు ఉంటాయి. అంతకుముందు కూడా బిఎఫ్లు అంటే సిఎఫ్లు కానీ బిఎఫ్లు కానీ ఈ నిల్వలు కూడా ఉండడం జరిగింది. కాబట్టి సో వేసుకున్నట్టయితే డెబ్బై లక్షల పైచిలుగా గుంటూరు కోల్డ్ స్టోరేజీల్లో నిల్వ ఉండడం జరిగింది. ఇందులో పెద్ద పెద్ద మొత్తంలో ఈ యొక్క చూసుకున్నట్టయితే కర్ణాటక ఏరియా, బళ్ళారి ఏరియా నుంచి తీసుకొచ్చినటువంటి రైతులు బ్యాడిగి వెరైటీస్, అలాగే తేజ సెగ్మెంట్లు టూ జీరో ఫోర్ త్రీ నాటు రకాలన్నీ కూడా స్టాక్ పెట్టడం జరిగింది. పెద్ద మొత్తంలో ఇవే లావు రకాలు ఇవి మొత్తం స్టాక్ ఉండడం జరిగింది గుంటూరు మార్కెట్లో. తేజ కూడా ట్వంటీ ట్వంటీ నుంచి థర్టీ పర్సెంటేజ్ వరకు అయితే గుంటూరు మార్కెట్ ఏసీలలో స్టాక్ ఉండడం జరిగింది. అలాగే అన్ సీజన్లో కూడా గుంటూరులో దాదాపుగా పదివేల నుంచి పదిహేను వేల టిక్కీలు రోజు కూడా కాటాలు అవుతాయండి. సో అన్ సీజన్లో కూడా అక్కడ ఏసీల వద్ద కానీ తీసుకొచ్చి యార్డ్లు పాత మార్కెట్లో కూడా తీసుకొచ్చి అమ్ముకునే పరిస్థితి గుంటూరు మార్కెట్లో అయితే ఉండడం జరుగుతుంది. ఇక ఖమ్మం మార్కెట్ వెళ్దాం. సో ఖమ్మం మార్కెట్ ఇప్పటి వరకు వచ్చేసి పాత పాత స్టో పాత స్టాక్ చూసుకున్నట్టయితే ఎనిమిది లక్షల వరకు అయితే మిర్చి నిల్వలు కోల్డ్ స్టోరేజ్లో ఉండడం జరిగింది. బిఎఫ్లు, సిఎఫ్లు. కొత్త నిల్వలు వచ్చేసి పద్నాలుగు లక్షల నుంచి పదహారు లక్షల మధ్య గుంటూరు ఈ యొక్క మన ఖమ్మం ఎక్కడం జరిగింది. సో ఇక మధిర మధిరలో చూసుకున్నట్టయితే మూడు నుంచి నాలుగు లక్షల వరకు అయితే ఎక్కడం జరిగింది. అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి నందిగామ, వత్సవాయి ఈ ఏసీలో దాదాపుగా నాలుగు నుంచి ఐదు లక్షల వరకు అయితే స్టాక్ ఎక్కడం జరిగింది. ఇది పరిస్థితి. సో ఇక ఖమ్మం మార్కెట్లో కూడా అన్ సీజన్లో కూడా సేల్స్ జరిగే అవకాశం ఉంది. సో చుట్టుపక్కల ఉన్నటువంటి సాయిదుర్గ అలా ఈ ఏసీలు, శ్రీ విష్ణు ఈ ఏసీల్లో అలాగే తిరుమలాయపాలెం ఉన్నటువంటి ఏసీల్లో కూడా కొనుగోలు జరిగే అవకాశం అయితే ఉంది. సో రోజుకి ఎట్లా లేదన్నా వెయ్యి నుంచి రెండు వేల బస్తాలు కాటాలు అయ్యే ఆస్కారం అయితే అన్ సీజన్లో కూడా కనబడడం జరుగుతుంది. సో కొనుగోలు అయితే మార్కెట్ జెండాపాట ఉండడం అంటే మార్కెట్ చూసుకున్నట్టయితే మనకి అన్ని మార్కెట్లో కూడా మళ్ళీ జూన్ తొమ్మిదో తారీఖు సోమవారం రోజున మార్కెట్లు అన్నీ కూడా రీఓపెన్ జరగడం జరుగుతుంది. అంతవరకు కూడా అన్ సీజన్లో ఉన్నటువంటి కొన్ని మంది పెట్టుబడి అవసరాలు కావచ్చు, కొన్ని మంది పెళ్ళిళ్ళ అవసరాలకి, పిల్లగాల చదువుల అవసరాలకి తీసుకొచ్చి ఏసీల్లో వ్యాపారస్తులు ఆ ఊళ్ళో ఉన్నటువంటి మందులు కొట్టాయని కానీ ఆ ఊళ్ళో ఉన్నటువంటి సేటు కానీ తీసుకొచ్చి అమ్ముకోవడం జరుగుతుంది. ఇది ఈ విధంగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉండడం జరిగింది. సో ఇక వరంగల్ వెళ్దాం. సో వరంగల్ వ్యాప్తంగా చూసుకుంటే ఈ సంవత్సరం వచ్చేసి ఇరవై లక్షల వరకు అయితే కొత్త మిర్చి స్టాక్ ఎక్కడం జరిగింది. పాత మిర్చి స్టాక్ చూసుకుంటే ఎనిమిది నుంచి పదకొండు లక్షలు ఉండడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకున్నట్టయితే అక్కడ ముప్పై నుంచి ముప్పై ఒక్క లక్షల వరకు అయితే వరంగల్ వ్యాప్తంగా ఏసీలలో కోల్డ్ స్టోరేజ్ నిల్వ ఉండడం జరిగింది. సో ఇందులో బిఎఫ్లు, సిఎఫ్లు, కొత్త మిర్చి రకాలు ఉండడం జరిగింది. ఇందులో కూడా మనకి ఏసీల వద్ద అన్ సీజన్లో కూడా కాటాలు అయ్యే ఆస్కారం అయితే ఉండడం జరిగింది. సో ఎంత పెద్ద మొత్తంలో ఆస్కారం అయినటువంటి రోజుకి పదిహేను వందల నుంచి మూడు వేల టిక్కీ లోపల మాత్రం కాటాలయ్యే ఆస్కారం అయితే ఈ యొక్క వరంగల్ మార్కెట్లో, ఎనుమాముల మార్కెట్లో ఉండడం జరుగుతుంది. ఇంకా మైబాద్ వెళ్దాం. మైబాద్ మార్కెట్ చూసుకున్నట్టయితే మనకి ఈ యొక్క అన్ సీజన్లో వచ్చేసి దాదాపుగా ఐదు వందల నుంచి వెయ్యి లోపు టిక్కీ రోజు కాటాయే అవకాశం ఉంది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి మైబాద్ మార్కెట్లో స్టాక్ వచ్చేసి రెండు లక్షల యాభై వేల నుంచి మూడు లక్షల వరకు అయితే టిక్కీలు స్టాక్ ఎక్కడం జరిగింది. అలాగే మనం ఈ యొక్క హైదరాబాద్ మార్కెట్ ఈ సరౌండింగ్స్ ఏదైతే ఉన్నాయో ఈ మార్కెట్లో కూడా మూడు నుంచి నాలుగు లక్షల వరకు అయితే కోల్డ్ స్టోరేజ్లు ఎక్కడ ఉంది. ఇంకా చాలా ఏసీలు ఉన్నాయి. మన సత్తెనపల్లి, ఈ యొక్క ఫణిదం, అలాగే ఇటు ఇటు మన ఒంగోలు, సంతనూతలపాడు ఈ యొక్క ప్రాంతాలలో కూడా ఏసీలో కోల్డ్ స్టోరేజీలు పల్నాడు జిల్లా మొత్తం కూడా, అలాగే ఇటు మన తల్లాడ, వైరా, ఇటు మన ఈ ఏసీల్లో కూడా స్టాకులు నిల్వ ఉండడం జరిగింది. అలాగే విన్కోల్ ఏరియాలో కూడా ఏసీలలో కూడా కోల్డ్ స్టా స్టోరేజ్ స్టాక్ ఉండడం జరిగింది. ఇంకా నడిపూడి కూడా అక్కడ కూడా కోల్డ్ స్టోరేజీలు. సో ఏదేమైనా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో ఉన్నటువంటి ఇప్పుడు మన కర్ణాటక గురించి కూడా మాట్లాడుకుందాం. సో కర్ణాటక వెళ్దాం. సో కర్ణాటకలో చూసుకుంటే దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల వరకు అయితే స్టాకులు ఉన్నాయి. పెద్ద మొత్తంలో బ్యాడిగి రకాలు, సింగిల్ పట్కి, డబల్ పట్కి, అలాగే మహీదందర్, అలాగే ఈ రకాలు మొత్తం కూడా డబ్బీ బ్యాడిగి అయితే ఉండడం జరిగింది. దీంతో పాటు two zero four three, double five three one two ఈ రకాలన్నీ కూడా అక్కడ స్టాకులు పెట్టడం జరిగింది. పెద్ద మొత్తంలో బ్యాడిగి రకాలు ఎయిటీ నుంచి నైంటీ పర్సెంటేజ్ ఉంటే తేజాలు చాలా తక్కువగా ఉండడం జరుగుతుంది. సో మార్కెట్ ఈ విధంగా ఉండడం జరిగింది. సో ఆంధ్ర, తెలంగాణ వ్యాప్తంగా ఏసీలకు ఎక్కినటువంటి సరుకు చూసుకుంటే దాదాపుగా లక్ష కోటి ముప్పై లక్షల నుంచి కోటి నలభై లక్షల టిక్కీలు ఉన్నాయి. బిఎఫ్లు, సిఎఫ్లు ఈ సంవత్సరం ఉన్నటువంటి అన్నీ కూడా బేరేజ్ వేసుకుంటే దాదాపుగా లక్ష ఇరవై కోటి ఇరవై నుంచి కోటి ముప్పై లక్షల వరకు అయితే స్టాక్ ఎక్కడం జరిగింది. దీన్ని గత సంవత్సరంతో కంపేర్ చేసుకుంటే దాదాపుగా యాభై లక్షల వరకు అయితే డిఫరెన్స్ వచ్చే అవకాశం ఉంది. గత సంవత్సరం వచ్చేసి రెండు కోట్ల టిక్కీలు ఏసీలకు ఎక్కడం జరిగింది. ఈ సంవత్సరం వచ్చేసి చాలా మంది రైతులందరూ కూడా మన ఫస్ట్ క్రాప్ కటింగ్లు మార్కెట్లో రేట్లు పడిపోతాయని ఈ ఆస్కారం ఉంది కాబట్టి చాలా వరకు రైతులు అమ్ముకోవడం జరిగింది. ఈ విధంగా పరిస్థితులు అయితే ఉన్నాయి. సో ఇక ఈ సంవత్సరం పంట వేస్తారా లేదా బెల్ట్ గురించి మాట్లాడుకుందాం. ప్రధానంగా గుజరాత్ ఏరియాలో ఎక్కువ మొత్తంలో Modi third third time prime minister అయ్యాక అక్కడ కూడా మిర్చి కల్టివేషన్ మందులు ఇచ్చి వ్యవసాయం చేయడం జరుగుతుంది కాబట్టి అక్కడ కూడా రేట్లు ఆస్కారంగా ఉంది కాబట్టి వాళ్ళు కూడా కల్టివేషన్ చేయడం జరుగుతుంది కాబట్టి మిర్చి కల్టివేషన్ చేస్తున్నారు. సో గుజరాత్ ఎక్కువగా కల్టివేషన్ చేసి Byadgi, Armoor, two zero four three ఈ రకాలన్నీ కూడా కల్టివేషన్ చేయడం జరుగుతుంది. దీంతో పాటుగా అక్కడ ఎక్కువ మొత్తంలో కల్టివేషన్ చేసినట్లయితే బ్యాడిగి రకాలకి మార్కెట్ చాలా తక్కువగా గిరాకీ ఉండే అవకాశం అయితే ఉంది. ఇక పాత రోజులు మళ్ళీ ఏడు వేలు ఎనిమిది వేలు రోజులు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక మనం ఈ మహారాష్ట్ర మధ్యప్రదేశ్ బెల్ట్ గురించి మాట్లాడుకుంటే వీళ్ళు పచ్చిమిర్చికి ఎక్కువగా తోటలు వేయడానికి ట్రై చేస్తారు. సో ఏదైనా మార్కెట్ పచ్చిమిర్చికి ఆస్కారం లేనప్పుడు మళ్ళీ మనకి రెడ్ రెడ్ మిర్చి వచ్చినప్పుడు అయితే రెడ్ చిల్లీ వచ్చినప్పుడు మాత్రం మార్కెట్ ఆస్కారం ఉండే అవకాశం లేదు. సో అక్కడ కూడా చాలా పరిస్థితులు ఇతర పంటల వైపు మొక్కజొన్న అలాగే ఈ యాలకులు వీటి వైపు ఎక్కువగా మళ్ళడం జరుగుతుంది. సో దీని మీద కూడా వాళ్ళ యొక్క పంట విస్తీర్ణం గురించి కూడా నేను ఒకసారి మహారాష్ట్ర కూడా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి రైతులతో ఇంటర్వ్యూ తీసుకొని మీకు ఇవ్వడం జరుగుతుంది. సో చాలా మంది రైతులు వ్యాపారస్తుల నుంచి విపరీతమైన కాల్స్ వస్తున్నాయి, అన్న మీరు ఎనాలిసిస్ రిపోర్ట్ పెట్టండి అన్న, చాలా రోజులు అవుతుంది రిపోర్ట్ పెట్టలే. సో మాకు కూడా చాలా బిజీ ఉండడం వల్ల నేను కూడా రిపోర్ట్ తీయలేకపోతున్నా. సో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎందుకంటే మార్కెట్లో మిర్చి మార్కెట్ ఎనాలిసిస్ చెప్పేవాళ్ళు చాలా తక్కువ ఉంటారు. ఎందుకంటే అప్రాక్సిమేట్లీ కూడా చెప్పేవాళ్ళు మనం దాదాపుగా మూడు సంవత్సరాలుగా ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్. సో గత సంవత్సరం అందరూ కూడా బోల్తా పడ్డం, నాయి కూడా ఏసీలో ఉండడం, నేను కూడా నష్టపోయినా. సో అంటే అందరం కూడా పంతొమ్మిది వేలు ఉంది, పద్నాలుగు నాలుగు వేలు ఐదు వేలు సరుకు కింటాకి వెళ్ళిపోయినండి. చాలా వరకు స్టాకులు పెట్టుకున్న వాళ్ళు కూడా ఇబ్బంది పడ్డారు. సో నేనైతే అంత మార్ మార్జిన్ అయితే నేను మార్కెట్ ఎక్స్పెక్ట్ చేయలేదు. సో అది కూడా తప్పు జరిగింది. సో తప్పు నుంచి కూడా మేము కూడా చాలా విషయాలు నేర్చుకున్నాం. సో దానితో పాటుగా అనేక మంది వ్యాపారస్తులతో డిస్కస్ చేసి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా క్లియర్ కట్గా, ఎందుకంటే మంచి చెప్పేవాడికి ఎప్పుడు లైఫ్ ఉంటుంది, మోసం చేసి ఈ విధంగా చేసే వాళ్ళకి సో ఒకరోజు లైఫ్ వచ్చినా కానీ ఏదో రోజు కింద పడిపోయే ఆస్కారం కూడా ఉండడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులు గమనించండి. మన కంటెంట్ నచ్చితే లైక్ చేస్తూ రైస్ షేర్ చేయండి. ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ లైవ్లో తిరుగుతూ వ్యాపారస్తుల్ని ప్రతి ఒక్కరు కూడా కలు తిరిగి కలుసుకొని ఉన్నటువంటి ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ కూడా నేను మీకు షేర్ చేయడం జరుగుతుంది. నేను చెప్పినటువంటి ఈ మార్కెట్లో ఉన్నటువంటి స్టాకులు అనాలిసిస్ అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ మ్యాచ్ అయ్యే సరుకులు అన్నీ కూడా ఉండడం జరిగింది. సో ఎక్స్పోర్ట్ల గురించి మాట్లాడుకుందాం. ప్రధానంగా ఈ యొక్క పాకిస్తాన్ అటాక్ వల్ల చైనాకి పెద్ద మొత్తంలో లేకపోయినా నడిపుడిగా సరుకు వెళ్ళడం జరుగుతుంది. మనకి అరేబియా అరేబియా కంట్రీస్ నుంచి ఎక్కువగా ఆర్డర్లు ఉన్నాయి. రష్యా, అమెరికా కూడా ఎక్కువ ఆర్డర్లు ఉన్నాయి. సో చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో చూసుకున్నట్టయితే మన సరుకు వచ్చేసి చైనాకి ఎక్కువగా చిల్లి వెళ్ళడం జరిగింది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై సంవత్సరానికి ఏదైతే చిల్లి చైనా వెళ్ళిందో అదే సరుకు మళ్ళీ అమెరికా వెళ్ళడం జరిగింది. కాబట్టి అమెరికా తక్కువగా జిఎస్టీ పే చేయడం, అలాగే ఉన్నటువంటి డాలర్ వాల్యూ తక్కువ ఉండడం వల్ల అక్కడ ఉన్నటువంటి వాల్యూని బేస్ చేసుకొని మన మిర్చి చాలా వరకు డల్ అవడం జరిగింది.
ఇది ఒక కారణంగా పరిగణించవచ్చు. అలాగే ప్రపంచ దేశాలు మన మిర్చిని తీసుకోవడం, ఎందుకంటే కెమికల్ పర్సంటేజ్ ఎక్కువ ఉండడం వల్ల మిర్చిని తీసుకోవడం ఇష్టపడ్డారు. ఎందుకంటే దాదాపు ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు స్ప్రేయింగ్లు చేస్తున్నానండి. ఒక మిర్చి లైఫ్ వచ్చేసి నూట ఇరవై రోజుల నుంచి నూట నలభై రోజులు మొక్క ఆ యొక్క మిరపకాయ వయసు, దాంట్లో మనం ఇరవై ఆరు స్ప్రేయింగ్ చేస్తున్నాం. రసాయన అవశేషాలు అన్నీ కూడా అందులో ఉండి ఫారెన్లో ఏదైనా ఫుడ్ తిని చనిపోతే మనం నిరూపించినట్లయితే నైంటీ పర్సెంటేజ్ మనం షేర్ ఇచ్చే అవకాశం ఉంది. మన ఇండియాలో మన రోడ్డు పక్కన తిని చనిపోయినా కానీ మన ఎవరు కూడా పట్టించుకునే నాదుడు కూడా ఉన్నాడు. సో ఇది ఫారెన్కు మన ఇండియాకు ఉన్నటువంటి డిఫరెన్స్ ఇది. సో ఇది మీకు క్లియర్ కట్గా రైతులందరూ, ఎందుకంటే చాలా అన్ఎడ్యుకేటెడ్గా చాలా మంది తెలియదు కాబట్టి ఎన్ని విషయాలు కూడా నేను మీకు అన్నీ కూడా నేను తెలియజేయడం జరుగుతుంది. ఈ విధంగా పరిస్థితులు ఉన్నాయి, మార్కెట్ సిచ్యువేషన్ అందరూ కూడా ఇదే ఆలోచిస్తున్నారు. సో ఫర్దర్గా మాత్రం ఏ రకాలకు వస్తుందంటే తేజ, ఆరుమూరు, షార్పురకి కొంచెం డిమాండ్ గిరాకీ వచ్చే అవకాశం అయితే ఉంది. ఆయిల్ రకాలు కూడా మంచిగా ఉండే అవకాశం అయితే మన జూన్ జూలైలో మార్కెట్లు ఏదైనా మార్కెట్ పెరగాలంటే ఒక పుకారు వల్లనే మార్కెట్ లెగుస్తుంది. బెల్ట్ వేయట్లేదనో, బొబ్బరు వచ్చిందనో, లేదా ఏది ఈ విధంగా సిచ్యువేషన్ అన్నీ ఉంటాయి. వ్యాపారస్తులు కూడా ఆలోచిస్తారు పరిస్థితిని, ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితిని బేరే చేసుకుని మార్కెట్ లేపుతారని చెప్పలేం. సో పెట్టుబడి పెరుగుతుందండి. ఒక ఎకరం కల్టివేషన్ చేయాలంటే రెండు లక్షలు అవుతుంది. కవులు పెరిగినాయి, అన్నీ మందుకు మందులు మందు కట్టలు రేట్లు అన్నీ కూడా పెరిగినాయి. సో మార్కెట్ చూస్తే పదమూడు వేలు పద్నాలుగు వేలు ఉంటే రైతు గిట్టుబాటు ధర కాదు. మీరు పదమూడు వేలు అమ్మితే ఎనిమిది వేలు కోత కూలీకి అన్నిటి కూడా ఖర్చులు పోతాయి, మిగిలేది ఆరు వేలు. అందులో కవులు మందు కట్టలకి మందు కొట్లు తెచ్చిన వాటికి ఏం కడతారు రైతు? ఇది కూడా వ్యాపారస్తులు అధికారులు అందరూ కూడా ఆలోచించాలి. మీరు ఎంఎస్పి ఇస్తున్నారు అంటున్నారు. మీరు చంద్రబాబు నాయుడు గా చంద్రబాబు నాయుడు ఆంధ్ర గవర్నమెంట్ వచ్చేసి మేము రివర్స్ టెండరింగ్ చేసి ఇలాగా రైతుకి మనకి ఈ ఎంఎస్పి అనేది పెట్టి పదకొండు వేల ఐదు వందలు పెడతా అంటున్నారు. ఈ పదకొండు వేల ఐదు వందలు రైతుకి గిట్టుబాటు నిజంగా రైతు ముప్పై క్వింటాలు పండించగలడా? అలాంటి విత్తనాలు ఉన్నాయా? అలాంటి రైతు ఉన్నాడా అనేది కూడా మీరు అంటే వందలో ఒకరు ఇద్దరు పండించితే కాదండి, అందరూ కూడా చూడాలి. అలాంటి విత్తనాలు అలాంటి మందులు ఉన్నాయని కూడా చూడాలి. సో ఏదైనా కానీ మిర్చి రేటుకి వచ్చేసి పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేలు వరకు ఉంటే మార్కెట్ ఏ రకమైనది, ఆ లావులు కావచ్చు, తేజాలు కావచ్చు, నాటు రకాలు కావచ్చు, ఏ రకాలు ఉన్నా పద్దెనిమిది వేలు పైచిలకు మార్కెట్ ఉంటే రైతు గిట్టుబాటు ధర అయ్యే అవకాశం అయితే ఉంది. సో ఈ విధంగా మార్కెట్లో ఎక్స్పోర్ట్లు ఉన్నాయి. సో ఫ్యూచర్లో మనకి చైనా నుంచి మనకి అన్సీజన్ తర్వాత మనకి ఖచ్చితంగా జూన్ నుంచి ఎక్స్పోర్ట్ మూమెంట్ అయ్యే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. సో ఈ మార్కెట్లలో దాదాపుగా ఒక మూడు వేలు మార్జిన్ వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడున్న మార్కెట్కి ఇంకొక మూడు వేలు మార్జిన్ ఈ రకాలకు వచ్చే అవకాశం అయితే ఉంది. సో నాటు రకాలు, బ్యాడిగి రకాలు ఇవి మాత్రం గుజరాత్ కల్టివేషన్ మీద డిపెండ్ అయ్యే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. ఈ రకాలు ఎవరు కూడా ప్రపంచ దేశాల్లో అడగడం లేదు. లావులకి ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి మార్కెట్ మాత్రం లేస్తుందండి. ప్రతి రెండు లేదా మూడు సంవత్సరాలకి మార్కెట్ హై వచ్చే అవకాశం ఉంది. రెండు సంవత్సరాలు పడుకుందంటే ఖచ్చితంగా మూడో సంవత్సరం మార్కెట్ వచ్చే అవకాశం. తేజాకి ఎవ్రీ సంవత్సరం డిమాండ్ ఉంటుంది. ప్రపంచ దేశాలకి ఆయిల్ రకాలకి వీటన్నిటికి వెళ్తుంది కాబట్టి మంచి కాస్మెటిక్స్కి, లిప్టిక్ తయారీ కంపెనీలకి అన్నీ వెళ్తుంది కాబట్టి మంచి డిమాండ్ ఉండే అవకాశం అయితే ఉంది. ఇక సేల్స్ చూసుకున్నట్టయితే తేజాలు వచ్చేసి ఏసీలు పద్నాలుగు వేల ఐదు వందలు కొంటున్నారు. నా నాన్ ఏసీ వచ్చేసి పన్నెండు వేల ఐదు వందల నుంచి ప పన్నెండు వేల ఎనిమిది వందలు కొంటున్నారు. అలాగే ఆర్మూర్ వచ్చేసి ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు, షార్పులు పదివేలు లోపులో కొంటున్నారు. అలాగే నాటు రకాలు వచ్చేసి double five three one T double five వచ్చేసి ఈ అలాగే బంగారం బుల్లెట్, ఈ భద్రాచలం క్వాలిటీస్, కర్నూలు దేవనూరు డెలాక్స్లు అన్నీ కూడా పదకొండు వేలు లోపులోనే కొనడం జరుగుతుంది. బ- ఇక ఈ బంగారం బుల్లెట్లు వచ్చేసి లావు రకాలు ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు కొంటున్నారు. అలాగే ఈ two zero four three double five three one వచ్చేసి పన్నెండు వేలు వరకు అయితే కొనుగోలు చేయడం జరుగుతుంది. త్రీ ఫోర్ వన్కి డొమెస్టిక్ డిమాండ్ వల్ల పద్నాలుగు వేలు కొనడం జరుగుతుంది. ఇది సేల్స్ విభాగం. తేజ తాలు వచ్చేసి ఆరు వేలు లోపులో కొనడం జరుగుతుంది. లావు తాలు రకాలు వచ్చేసి రెండు వేల నుంచి నాలుగు వేల లోపులో కొనుగోలు చేయడం జరుగుతుంది. ఇది మార్కెట్ల పరిస్థితులు, అలాగే రిపోర్ట్లు ప్రతి ఈ విధంగా ఉన్నాయి. సో ఖచ్చితంగా రైతులందరూ కూడా ఈ ఈ వీడియోని వ్యాపారస్తులకి, ఆ, ప్రతి ఒక్క రైతుకి, వేసుకునే పంట రైతులందరూ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎంత పంట వేస్ వేయబోతున్నారు, ఎంత పంట వేస్- అనేది కూడా మనం తర్వాత డిస్కస్ చేద్దాం. వ్యాపార అంద- అలాగే మన యొక్క రైతులను కూడా కలుద్దాం. చాలా వరకు అయితే బెల్ట్ తగ్గించే అవకాశం ఉందని నాకున్నటువంటి అంచనా అండి. సో రైతులందరూ కూడా మిర్చి పంట పది ఎకరాలు వేసే రైతు మాత్రం ఖచ్చితంగా ఐదు ఎకరాలు, రెండు ఎకరాలు వేసే వాళ్ళు ఎకరం వేసే విధంగా అయితే పరిస్థితి అయితే ప్రజెంట్ పరిస్థితి ఉంది. మార్కెట్ డిమాండ్ ఊపు లేకపోవడం వల్ల రైతులందరూ ఇబ్బంది పడి లాస్ అయిపోయారు కాబట్టి ఈ విధంగా పరిస్థితులు అయితే ఉన్నాయి. సో ఉంటానండి, బాయ్.